చిన్న వయసులోనే పెద్ద పెద్ద ఆలోచనలతో విద్యార్థులు రూపొందించిన మ్యాథ్స్ పరికరాలు తమను అబ్బురపరిచాయని సిద్దిపేట మాజీ municipal chairman Rajanarsu, Kakatiya techno school correspondent Mallareddy అన్నారు. పాఠశాలలో మ్యాథ్స్ డే నిర్వహించడం వల్ల విద్యార్థులలో సృజనాత్మకత పెరుగుతుందని తెలిపారు. గణితంతో అనేక అంశాలు ముడిపడి ఉంటాయని, విద్యార్థి దశ నుండి అందరూ గణితాన్ని ఇష్టంతో అభ్యసించాలని విద్యార్థులకు సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాకతీయ టెక్నో స్కూల్లో శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా మ్యాథ్స్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మాజీ municipal chairman Rajanarsu ribbon cut చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టులను ఒక్కొక్కటిగా పరిశీలించారు. ఆరో తరగతి విద్యార్థులు రూపొందించిన సూపర్ మార్కెట్, బ్యాంగిల్ దుకాణం అంశాలు అందరినీ ఆకట్టుకునేలా రూపొందించారు. విద్యార్థులు వారు రూపొందించిన ప్రాజెక్టు వివరాలను అతిథులకు, తల్లిదండ్రులకు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు రూపొందించిన పరికరాలు తమను ఆకట్టుకున్నాయన్నారు. పాఠశాలలో తరచూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యం, ఆలోచనా శక్తి పెరుగుతుందన్నారు. కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించినందుకు ప్రిన్సిపల్ను, సిబ్బందిని అభినందించారు. విద్యార్థులు మాట్లాడుతూ తమకు అన్ని విధాలుగా సహకారం అందిస్తున్న పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు.
కాకతీయ టెక్నో హై స్కూల్లో శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసుకొని వివిధ రకాల మ్యాథ్స్ ఎగ్జిబిట్స్ను దాదాపుగా 200కు పైగా ప్రదర్శించి ఔరా అనిపించి అబ్బురపరిచారు. దీనికి తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ ఎగ్జిబిషన్ను విజయవంతం చేసినారు. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు సిద్దిపేట పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు గారు విచ్చేసి వారి ఆశీస్సులు, శుభాశీస్సులు విద్యార్థులకు అందించి వారిని ఉన్నత స్థాయిలో సమాజంలో ఒక దిశానిర్దేశకులుగా ఎదగాలని చెప్పి ఆశించి వారిని దీవించిండ్రు, ఆశీస్సులు అందజేసిండ్రు. ఇంకా మున్ముందు కూడా కాకతీయ టెక్నో స్కూల్ ఎన్నో ర్యాంకులను సాధించి మరి కీర్తి ప్రతిష్టలను రాష్ట్ర స్థాయిలో ఇనుమడింపజేయాలని, సిద్దిపేట పట్టణంలో నంబర్ 1 విద్యా సంస్థగా వెలుగొందాలని చెప్పి తను ఆకాంక్షించారు. Thank you, thank you very much.
ఈరోజు మా కాకతీయ స్కూల్లో మేము మ్యాథ్స్ ఫేర్ని సెలబ్రేట్ చేసుకున్నాము. శ్రీనివాస రామానుజన్ బర్త్డే సందర్భంగా మేము ఇన్ని మ్యాథ్స్ ఎగ్జిబిట్స్ తయారు చేశాము. దీనికి మేము చాలా ముందు నుండే ఏర్పాటు చేసుకున్నాము. దీనికి మా పేరెంట్స్, టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. దీని గురించి చాలా ప్రిపేర్ అయ్యాము. Thank you.